భగవద్గీత 18 అధ్యాయములు 700 శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగం.
అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం. తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ప్రాణులన్నీయు అన్నము ఆహారము నుండి జన్మించును. అన్నోత్పత్తి వర్షముల వలన ఏర్పడును. యజ్ఞముల వలన వర్షములు కురియును. విహిత కర్మలు యజ్ఞములకు మూలములు. వేదములు విహిత కర్మలకు మూలములు. వేదములు నిత్యుడైన పరమాత్మ నుండి ఉద్భవించినవని తెలుసుకొనుము. అందువలన సర్వవ్యాపియు అవ్యయుడను అయిన పరమాత్మ సర్వదా యజ్ఞములయందే ప్రతిష్ఠితుడై ఉన్నాడు. అన్నము అను పదమునకు అర్థమేమి? ప్రాణులన్నీయును అన్నము నుండి పుట్టుచున్నవి అని అనుటలోని ఆంతర్యమేమి? అన్నము అనగా కేవలము బియ్యము, గోధుమలు మొదలగు పదార్థములు మాత్రమే కావు. వివిధ ప్రాణుల శరీరములకు పుష్టిని గూర్చు స్థూల సూక్ష్మ ఖాద్య పదార్థములన్నింటినీ అన్నము అను పదము తెలుపును. ఈ ఖాద్య పదార్థముల నుండియే సమస్త ప్రాణుల శరీరములయందు రజస్సు, వీర్యము మొదలగునవి ఏర్పడుచున్నవి. ఈ రజోవీర్యాదుల సంయోగము నుండియే వివిధ ప్రాణులు ఉద్భవించుచున్నవి. పుట్టిన తరువాత వాటి పోషణము ఖాద్య పదార్థముల వలననే జరుగుచుండును. ప్రాణుల యొక్క ఉత్పత్తి, వృద్ధి, పోషణలకు అన్నమే కారణము. శృతియు వేదము కూడా ఇట్లే చెప్పుచున్నది. అన్నాధ్యేవ ఖల్విమాని భూతాని జాయంతే అన్నేన జాతాని జీవంతి. అనగా ప్రాణులన్నీయును అన్నము నుండియే ఉద్భవించుచున్నవి. ఆ పుట్టినవన్నీయును అన్నము వలననే జీవించుచున్నవి.
అన్నోత్పత్తి వర్షముల వలన ఏర్పడును అని అనుటలోని విశేషమేమి? ప్రపంచమున స్థూల సూక్ష్మ ఖాద్య పదార్థములన్నింటి ఉత్పత్తికి నీరే ప్రధాన కారణము. నీరు కొద్దిగనో గొప్పగనో అన్ని చోట్లను ఉండును. నీటికి వర్షములే ఆధారము. వర్షములు యజ్ఞముల వలన కలుగును అని అనుటలోని విశేషమేమి? సృష్టిలోని సమస్త ప్రాణుల యొక్క పోషణ సంరక్షణల బాధ్యత మనుష్యులదే. ఈ బాధ్యతను గుర్తించి ప్రాణుల హితార్థమై సుఖార్థమై బహుజన హితాయు బహుజన సుఖాయ మనుష్యులు మనోవాక్కాయ సత్కర్మలను ఆచరించుటయు యజ్ఞము అనబడును. ఈ యజ్ఞకర్మలయందు హోమము, దానము, తపస్సు మరియు జీవనోపాధికి సంబంధించిన కర్తవ్య కర్మలన్నీయును చేరియున్నవి. హోమ ప్రధాన యజ్ఞాచరణముల ద్వారా అగ్నికి ఆహుతులను సమర్పించుట వలన వర్షములు పడుననియు, వర్షముల వలన ఆహారోత్పత్తియు ఆ కారణముగా ప్రజోత్పత్తి కలుగుచుండుననియు శాస్త్రములు తెలుపుచున్నవి. కేవలము హోమములతో కూడిన ప్రక్రియనే యజ్ఞము అని భావింపరాదు. లోకోపకారార్థము చేయబడు సత్కర్మలన్నీయును యజ్ఞములే. మనుష్యులు ఆచరించు కర్తవ్య పాలన రూపయజ్ఞముల ద్వారానే వర్షములు వచ్చును. కానీ కొన్ని దేశములలో యజ్ఞములు ఆచరింపబడకున్నను అచ్చట వర్షములు కురియుచుండును గదా అను సందేహము రావచ్చును. కానీ అచ్చట కూడా ఏదో ఒక రూపమున లోకోపకారార్థమై సత్కర్మలు జరుగుచునేయుండును. ఇంతేగాక సృష్ట్యాది నుండి యజ్ఞములు జరుగుచున్నవి. వాటి ఫలస్వరూపమగు అచట వర్షములు కురియుచుండును. ఇట్లు పూర్వము ఆచరింపబడిన యజ్ఞముల ఫలములు ముగియు వరకు వర్షములు పడుచునేయుండును. కానీ మనుష్యులు యజ్ఞములు చేయుట మానివేసినచో ఆ సంచయము క్రమక్రమముగా తరిగిపోవును. ఫలితముగా వర్షములు కురియుట ఆగిపోవును. అందువలన ప్రాణుల శరీర ధారణ పోషణముల నిర్వహణ క్లిష్టతరమగును. కనుక వర్షములు కురియుటకై మానవులు తమ కర్తవ్య పాలన రూప యజ్ఞములను కొనసాగించుచునేయుండవలయను.
యజ్ఞములు విహిత కర్మల నుండి ఉత్పన్నమలగును అని అనుటలోని విశేషమేమి? మనుష్యులకు వారి వారి వర్ణాశ్రమ స్వభావ పరిస్థితులను అనుసరించి వేర్వేరు యజ్ఞములు శాస్త్రములయందు తెలుపబడినవి. అవి అన్నియును శరీరేంద్రియ మనస్సుల ద్వారానే నిర్వహింపబడును. శాస్త్ర విహితము కాని ఏ కర్మయు యజ్ఞము కానే రాదు. 4వ అధ్యాయమునందలి 32వ శ్లోకమున ఈ విషయమే సృష్టీకరింపబడినది. శాస్త్రవిహితము కాని ఏ కర్మయు యజ్ఞము కానే రాదు. 4వ అధ్యాయమునందలి 32వ శ్లోకమున ఈ విషయమే స్పష్టీకరింపబడినది. బ్రహ్మోద్భవం అను సమాసమునందలి బ్రహ్మ పదమునకు అర్థమేమి? దాని నుండి కర్మలు ఉత్పన్నములగునని చెప్పుటలోని వైశిష్ట్యమేమి? గీతయందు బ్రహ్మ అను శబ్ద ప్రయోగము సందర్భానుసారముగా పరమాత్మ, ప్రకృతి, సృష్టికర్తయైన బ్రహ్మ, వేదములు, బ్రాహ్మణులు అను అర్థములలో చేయబడినది. ఇది కర్మల ఉత్పత్తి సందర్భము. విహిత కర్మల జ్ఞానము వేదముల వలనను వేదానుకూల శాస్త్రముల వలనను మనుష్యులకు కలుగును. కనుక ఇచట బ్రహ్మశబ్దమునకు వేదములు అను అర్థమును గ్రహింపవలెను. ఇంతేగాక ఈ బ్రహ్మ అక్షర సముద్భవముగా పేర్కొనబడినది. కనుక బ్రహ్మ అనగా వేదములు అనియే భావింపవలెను. ఏలనన పరమాత్మ స్వయముగా అక్షరుడు మరియు ప్రకృతి అనాది. కనుక ఈ రెంటిని పరమాత్మ ప్రకృతిని అక్షర సముద్భవములుగా తెలుపుటకు వీలు లేదు. అంతేకాదు, ఈ సందర్భముగా ఈ పదమునకు సృష్టికర్త అయిన బ్రహ్మయని గాని బ్రాహ్మణుడు అని గాని అర్థము చెప్పుటకు వీలు లేదు. పైగా మనుష్యులు వారి వారి కర్తవ్య కర్మలను ఏ విధముగా ఆచరింపవలసినదియు వేదశాస్త్రములే తెలుపుచున్నవి. అట్టి విద్యుక్త కర్మలను తెలుసుకొని వాటిని ఆచరించుటకు మనుష్యులు తగిన జ్ఞానమును పొందవలెను.
వేదములు అక్షర సముద్భవములు అని చెప్పుటలోని వైశిష్ట్యమేమి? ఏలనన వేదములు అనాది అని భావింపబడును గదా.
పరబ్రహ్మ పరమేశ్వరుడు నిత్యుడు. ఆ కారణమున అతని విధాన రూపములైన వేదములును నిత్యములే. ఇందులకు సందేహమే లేదు. కానీ సృష్ట్యాది అందు పరమేశ్వరుని నుండియే వేదములు ఉత్పన్నములయ్యెను. ప్రళయకాలమునందు అతని యందే విలీనములగును. వేదములు అపౌరుషేయములు, అనగా ఏ పురుషుల చేతను రచయింపబడినవి కావు. ఈ భావమును ప్రకటించుటకే వేదములు అక్షరుడైన పరమేశ్వరుని నుండి ఉత్పన్నములైనట్లు తెలుపబడెను. వీని వలన వేదముల అనాదిత్వము కూడా వెల్లడియగుచున్నది. 17వ అధ్యాయమునందలి 23వ శ్లోకమున కూడా వేదములు పరమాత్మ నుండియే ఉత్పన్నములైనట్లు పేర్కొనబడినవి. సర్వగతం అను విశేషణముతో పాటు బ్రహ్మ అను పదము ఎవరిని సూచించును? మరియు తస్మాత్ అను హేతువాచక పదమును ప్రయోగించి ఆ బ్రహ్మయజ్ఞములయందు నిత్య ప్రతిష్ఠితుడు అని తెలుపుటలోని ఆంతర్యమేమి? సర్వగతం అను విశేషణముతో పాటు బ్రహ్మ అను పదము ఇచట సర్వవ్యాపి, సర్వశక్తిమంతుడు, సర్వాధారుడైన పరమేశ్వరుని గూర్చి తెలుపును. సమస్త యజ్ఞ విధానములను తెలుపునట్టి వేదములు భగవద్వాణియే తస్మాత్ అను పదమును ప్రయోగించి పరమేశ్వరుడు యజ్ఞములయందు నిత్య ప్రతిష్ఠితుడు అని చెప్పుటలోని భావమిదియే. వేదములయందు పేర్కొనబడిన విధానములననుసరించి చేయబడు యజ్ఞములన్నింటికి సర్వవ్యాపి అయిన పరమేశ్వరుడే అధిష్టాత. ఆ యజ్ఞములయందు పరమేశ్వరుడే సర్వదా స్వయముగా విరాజమానుడైయుండును. కనుక యజ్ఞము సాక్షాత్తుగా పరమేశ్వరమూర్తియే. కనుక ప్రతి మనుష్యుడు భగవత్ప్రాప్తికై భగవదాజ్ఞానుసారము తన కర్తవ్య పాలనము చేయవలెను.